Namaskara, sir.
గట్టిగా మాట్లాడమ్మా.
Namaskara, sir.
చెప్పమ్మా, మీ పేరేంటమ్మా?
I'm Sanya.
వినపడుస్తుందమ్మా?
I'm a
A mic వినపడుస్తుందమ్మా? Carry on.
Hello, hello. Yeah, yeah.
Hello,
<laughs>
carry on. చెప్పమ్మా.
Yeah. I'm a third year here at V I T A P. I've had the privilege to lead the student body here, and we are also inspired by your journey in terms of um, your company's heritage um, and high-tech city, now quantum city. We are all so inspired. Now that you've completed almost fifty-three years of, since you graduated in economics, what advice would you give your college self if you could go back in time?
ఏదమ్మా లాస్ట్లో?
If you could go back in time, what advice would you give to your college self? Would you do anything differently in your journey so that we can learn from you?
అదేమ్మా, yes. ఇప్పుడు మీ అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఫస్ట్ చదువుకున్న రోజుల్లో ఆలోచించాను, నా జీవితంలో ఏముండాలి, ఏ విధంగా డైరెక్షన్ ఉండాలో ఆలోచించాను. చాలామంది నాకు ఐఏఎస్ ఆఫీసర్ అయితే బాగుంటుందని సజెస్ట్ చేశారు. నేను ఎప్పుడూ చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడిని కాదు. కాబట్టి ఆటోమేటిక్గా నేను ఐఏఎస్ పోతే ఐఏఎస్ రాకపోతే ఫెయిల్ అవుతాం. సో దాన్ని రూల్ అవుట్ చేశాను. ఆ రోజుట్లో మా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పిలిచి యూనివర్సిటీలో లెక్చరర్ కండి సరిపోతుంది, బాగుంటుందని అడిగాడు. అన్నింటికంటే బెస్ట్ జాబ్ టీచింగ్, ఎందుకంటే ఒక రెండు గంటలు పనిచేస్తే సరిపోతుంది. కనీసం విట్స్లో అయినా ఎక్కువ టైం పనిచేస్తారు, కానీ యూనివర్సిటీలో చాలా తక్కువ టైం పనిచేస్తూ ఉంటారు. కానీ నేను ఆ రోజు మా వైస్ ఛాన్సలర్కి ఒకటే చెప్పాను, నా జర్నీ నేను డిసైడ్ చేసుకున్నా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, నేను గెలుస్తా, నేను రాజకీయం ద్వారా ప్రజలకు సేవలు అందిస్తానని చెప్పి డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచాను. రెండేళ్లలో మంత్రి అయ్యాను. అక్కడి నుంచి అంచెలంచెలుగా ముందుకు పోయాను. నేను ఏదైతే అనుకున్నానో, ఒకవేళ కానీ మనం ఐఏఎస్ అయితే ఒక్కరిగా ఉంటాం, కానీ మనం ఏదైనా గవర్నమెంట్లోకి వస్తే ఐఏఎస్ ఆఫీసర్స్ మన దగ్గర పనిచేసే పరిస్థితి వస్తుంది అనుకున్నాను. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాను. ఈరోజు అడ్మినిస్ట్రేషన్ నేర్పించే పరిస్థితికి వస్తున్నాం. అంటే మీకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఇంకొక విషయం కూడా రెఫర్ చేశారు మీరు. ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయాలు చేస్తూ ఫ్యామిలీని కూడా చూడకుండా వదిలిపెట్టేస్తూ ఉంటారు. లైవ్లీహుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడతారు, చెడ్డ పేరు వస్తుంది. నేను ఎప్పటి నుంచో ఒకే మాట చెప్పాను, ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం అన్నా చేయండి, ఒకరు ఉద్యోగం అన్నా చేయండి, రాజకీయాలపైన లైవ్లీహుడ్ కోసం ఆధారపడకూడదు. అప్పుడే మీకు గౌరవం ఉంటుంది, నీతివంతమైన పాలన ఇవ్వగలుగుతారని చెప్పి చెప్పేవాడిని. ఆ ఉద్దేశంతోనే తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వస్తే తొంభై రెండులో హెరిటేజ్ స్టార్ట్ చేశాను. ఈరోజు రెండేళ్ళే నేను ఆ పని చేశాను బిగినింగ్లో, అది కూడా పార్టీ వర్క్ చూసుకుంటూ. ఈరోజు ఏమాత్రం ఎత్తుక్కోకుండా మా మిస్సెస్కి అప్పచెప్తే బ్రహ్మాండంగా పనిచేసింది. ఈరోజు ఒక కంపెనీ నిలబెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే కొంతమంది మీరందరూ ఏం ఆలోచిస్తున్నారంటే రాత్రికి రాత్రి ఏదో రావాలనుకుంటున్నారు, అంటే జాక్పాటో లేకుంటే లాటరీ మారిగా. అది శాశ్వతం కాదు. మీరు ఏదైనా సరే ఒకటి విజువలైజ్ చేయండి, అది చేసి నిరంతరం దాన్ని సాధించడానికి కష్టపడండి, పర్సువేషన్ చేయండి, మీరు సక్సెస్ కాకపోతున్నాను అడగండి. ఒక్కొక్కసారి కొన్ని కలిసి రావు, కలిసి రానప్పుడు నిరుత్సాహం అవసరం లేదు. That is where startup. ఒక స్టార్టప్ ఫెయిల్ అయితే రెండో స్టార్టప్ పోదాం. నేను అలాంటి ఎకో సిస్టమ్ కూడా ఇక్కడ క్రియేట్ చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు నేను హైదరాబాద్ నిర్మాణం చేశాం, telugu జాతి కోసం చేశాను. ఈరోజు హైదరాబాద్ telangana కి వెళ్ళింది. నేను ఎప్పుడు కూడా నిరుత్సాహపడలేదు. నేను ఒకే మాట చెప్పాను, ఈరోజు హైదరాబాద్ telangana రాష్ట్రానికి వచ్చింది. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయాల వల్ల హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఇండియాలో ఎక్కడంటే telangana రాష్ట్రం. నేను గర్వపడుతున్నా, ఒక telugu రాష్ట్రం హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ వస్తూ ఉందని. ఇప్పుడు మళ్ళా ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళా ట్రాక్ మీద పెడతాం. రెండు వేల నలభై ఏడుకి హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కి చిరునామాగా andhrapradesh ఉంటుంది. అది సాధించి తీరుతాం. నేను కూడా ఒక గోల్ పెట్టుకున్నాను. ప్రపంచంలో రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ కమ్యూనిటీగా telugu జాతి ఉండాలని, భారతదేశంలో భారతీయులు ముందుంటే అందులో అగ్రస్థానంలో telugu వాళ్ళు ఉండాలని ఒక ఆశయం పెట్టుకొని పనిచేస్తున్నా. మీరు కూడా సెటప్ ఏ గోల్.
To achieve that, you work in that direction, hundred percent you will uh, succeed. This is my message to all of you. You think in that direction, it is possible. Every person, you are all more intelligent, at least you are all very lucky. Now you had a comfortable education life. I used to work six kilometers morning, six kilometers evening. Two way, that means fourteen kilometers a day. Rivers, fields, raw hills, everywhere by carrying my own food. So these are all examples for you. Thank you. Anybody?